ఓకే అన్న. ఇప్పుడు ఎక్కువగా హైదరాబాద్‌కి ఎక్కువగా పల్లెటూరు నుంచి ఆడపిల్లగాళ్ళు వస్తా ఉన్నారు. సో, వాళ్ళని కూడా కొన్ని డ్రగ్ అడిక్ట్‌గా చేస్తున్నారు. సో, మీరు కూడా ఇంత ముందల డ్రగ్ దానిలో మీరు డ్రగ్ ఏమైనా యూజ్ చేసారా? shekar basha అందుకని బక్కగా అయిపోతున్నాడు.
అసలు
అంటున్నారన్న సోషల్ మీడియాలో.
అసలు సమస్య లేదు.
హ్మ్.
నేను ఎప్పుడైనా రెడీ, ఈ క్షణమైనా మీరు టెస్ట్ చేసుకోండి.
ఓకే.
అది డ్రగ్ కాదు, సిగరెట్ ఉందా అని తెలిసినా కూడా మీరు నన్ను ఉరి తీసేయండి.
ఓకే. అయితే పల్లెటూరు నుంచి ఆడపిల్లగాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని కొంచెం మాటలో పెట్టడం, కొంచెం డబ్బు చూపించి ఇలా చేస్తున్నారు. సో, దానికి మీరేం చెప్దాం అనుకుంటున్నారు? ఏమన్నా హెల్పింగ్ నేచర్ ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా? ఏమన్నా సోషల్ మీడియాకి గాని లేకపోతే గవర్నమెంట్?
అంటే అది ఎక్కడ జరిగిందో ఏంటో మనకి తెలీదు.
ఓకే.
ఇది అంటే నేను చూస్తున్న కేసు, నేను లిటరల్లీ ఒక అమ్మాయితో, ఒక అమ్మాయి కాదు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఇలా లిటరల్లీ నన్ను అప్రోచ్ అయ్యి నాతో మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఏదో ట్రావెల్ బ్లాగింగ్ చేసుకుందాం అని చెప్పి ప్రీతి అనే ఒక అమ్మాయి, ఆ అమ్మాయిని సరే దాని చేత చేపిస్తా అని చెప్పి తీసుకెళ్ళి ఆ అమ్మాయికి డ్రగ్స్ అలవాటు చేసి అంత చేస్తే నేను ఫైనల్గా ఆ అమ్మాయి తరపున నిలబడి, ఆ అమ్మాయి పాపం రీహాబ్కి వెళ్ళి మొత్తం బయటపడింది, డ్రగ్స్ దీని నుంచి బయటపడింది.
అవును. అవును. హ్మ్. ఓకే.
బట్ ఇలా ఎంతమందిని జీవితాలు నాశనం చేస్తున్నావు అని అడిగిన దానికి ఆ అమ్మాయి సాక్ష్యం తీసుకొచ్చిన దానికి నా మీద అక్కడ దాడే జరిగింది.
హ్మ్.
మీకు గుర్తుంది కదా, నేను హాస్పిటలైజ్ అయ్యాను కొన్ని
అవునా? అవునవును. హాస్పిటల్ జరిగింది. దాడి జరిగిందని తెలీదు.
ఇటువంటి వాళ్ళ కోసం పోరాడడం వల్లే నా మీద అంత దాడి జరిగింది.
హ్మ్. ఓకే.
సో అంటే వీడిని కొడితే వీళ్ళు కూడా భయపడతారు, ఇంకోసారి మా గురించి ఏం చెప్పరు,
ఓకే. పెద్ద మాఫియా ఉంటదన్న డ్రగ్స్ ఎనక.
అదే అనిపిస్తుంది.
హ్మ్. ఓకే. మరి పల్లెటూరు నుంచి వచ్చే తల్లిదండ్రులు, పంపించే తల్లిదండ్రులకు గాని, వీళ్ళకి గాని ఏం చెప్దాం అనుకుంటున్నారు మీ సజెషన్? అంటే అట్ ఎ టైమ్ బాయ్స్ కూడా ఇంకా ఎక్కువగా ఇప్పుడు ఎంత 10 ఇయర్స్ వచ్చిన కానించి డ్రగ్ అని అవన్నీ సిగరెట్స్ అని చాలా మంది యూజ్ చేస్తున్నారన్న. మరి తల్లిదండ్రులు ఎందుకు పట్టించుకోవట్లేదు వాళ్ళని? ఎందుకు అంత నెగ్లెక్ట్ చేస్తున్నారు?
తల్లిదండ్రులు పట్టించుకోవడం పక్కన పెడితే గవర్నమెంట్ పట్టించుకోవాలి కదా.
హ్మ్. అవును. ఫస్ట్ గవర్నమెంట్
ఇంత revanth reddy గారి సర్కారు వచ్చే ముందు చాలా క్లియర్ కట్గా డ్రగ్స్ మీద మేము ఉక్కు పాదంతో తొక్కి అవతల పడేస్తా ఉన్నాం.
హ్మ్.
బట్ 45 రోజులు చంచల్గూడ జైల్లో ఉండొచ్చిన అమ్మాయి డ్రగ్ పెడ్లింగ్ కేసులో బయటకు వచ్చిన తర్వాత వేరే అమ్మాయి వచ్చి ఇట్లా కేసు పెట్టి ఇంత చేసిన తర్వాత ఆ కేసు ఏమైంది ఇప్పుడు దాకా, ఏం చేశారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది శిక్ష కాదు, 45 రోజులు అది రిమాండ్.
హ్మ్.
ఇప్పుడు కోర్టు ట్రయల్కి వెళ్తుంది.
అవును.
మీరు వీడియో చూసింటే అమ్మాయి రెగ్యులర్ ట్రైన్ రైల్వే స్టేషన్ నుంచి దిగగానే ఆవిడ పోలీసులు పట్టుకుంటారు, ఓపెన్ చేయమంటే చేయదు, దాంట్లో 5 గ్రామ్స్ మెత్త ఎంతో దొరికిందని చెప్పి ఇదంతా చెప్పి రాశారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఫైనల్ ఏమైంది ఆ కేసు ఇప్పటిదాకా
హ్మ్. ఓకే.
ఎవరికి తెలియదు. కనీసం ఛార్జ్ షీట్ అయిందా,
హ్మ్.
ఎప్పుడు వస్తుంది కోర్టులకి?
ఓకే.
ఇలా చేసుకుంటూ పోతే బయట ఇట్లాంటి వాళ్ళందరూ కూడా యథేచ్ఛగా తిరుగుతూ వాళ్ళని బయట పెట్టిన మాలాంటి వాళ్ళ మీద దాడి చేస్తూ ఇలా చేస్తుంటే ఇక మీరు అడిగారు క్వశ్చన్, తల్లిదండ్రులకి ఏం చెప్పాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్, సర్కారు గట్టిగా చర్యలు తీసుకునేదాకా మీ పిల్లల్ని జాగ్రత్త తీసుకోండి.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ని సేఫ్ ప్లేస్గా వాళ్ళు తయారు చేసేదాకా మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి.
అవును. ఓకే.
మరి ఇటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో పెండింగ్లో ఉన్నాయో వాటిని త్వరితగతిన తేల్చి ఒకళ్ళు గట్టిగా శిక్ష పడితే ఇంకొకళ్ళు చేయడానికి భయపడతారు.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి వాళ్ళని వదిలేసి వాళ్ళు యథేచ్ఛగా తప్పులు చేసుకుంటూ ఇప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద అలా కేసులు పెడుతూనే ఉంది.
అవును.
బయటకు వచ్చి కూడా అంటే ఒక డ్రగ్ పెడ్లరు మామూలు మనుషుల మీద కేసులు పెట్టగలుగుతున్నారు. వాళ్ళు కేసు పెట్టేటప్పుడైనా సరే పోలీసులు ఈవిడ సంపూర్ణ మానసిక ఆరోగ్యం బాగుండే పెడుతుందా లేకపోతే డ్రగ్ మత్తులో ఉండి పెడుతుందా అని ఆలోచించాలి కదా.
హ్మ్. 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 అవును.
ఒక ఇంటర్వ్యూలో నేను ఇలా ఇంటర్వ్యూ చేస్తున్న టైంలో ఆవిడ బయటకు వచ్చి గట్టి గట్టిగా రచ్చ చేస్తూ బూతులు తిడుతూ అంత చేస్తుంటే తర్వాత బయటకు వచ్చిన నా మీద ముగ్గురు నలుగురు రౌడీలను తీసుకొచ్చింది, అటాక్ చేపిస్తే నేను హాస్పిటలైజ్ అయ్యి ఇది చేస్తే నా మీద మళ్ళీ రివర్స్లో కేసు పెట్టించారు.
హ్మ్. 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 ఓకే. మళ్ళీ రివర్స్ కేస్. కేస్ పెట్టి తీసుకున్నారు వాళ్ళు.
ఎందుకంటే అమ్మాయిట,
హ్మ్. ఓహ్! అమ్మాయితే కేస్ తీసుకుంటారా?
ఆ అమ్మాయి అయితే డ్రగ్ పెడ్లర్ అయినా పర్లేదు, లేకపోతే నేరాలు చేసినా ఘోరాలు చేసినా ఏం చేసినా పర్లేదు, అమ్మాయి అయితే కేసు పెట్టేస్తే తీసేసుకుంటారట.
హ్మ్. ఓకే. ఓకే.
అలా ఉంది పరిస్థితి.
ఓకే.
సో అంటే కనీసం కేసు తీసుకునే ముందైనా సరే పోలీసులు ఇటువంటి వాళ్ళకి, ఒక డ్రగ్ హిస్టరీ ఉన్న వాళ్ళకి ఈవిడ సంపూర్ణ మానసిక పరిస్థితి కరెక్ట్గా ఉండే పెడుతుందా, ఒక్కసారి డ్రగ్ టెస్ట్ చేసి నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్ తీసుకుంటావా అమ్మా అని చెప్పి అనాలి కదా పోలీసులు.
హ్మ్. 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 అవును. అవును.
ఈవిడ ఇప్పుడే కాదు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈవిడ ఇచ్చే కంప్లైంట్ మానసిక ఆరోగ్యం సంపూర్ణంగా స్టేబుల్గా ఉండే ఇస్తుందా అనేది తెలుసుకొని ఇవ్వాలి కదా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు రాజ్ తరుణ్ నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేసి ఇది చేశాడు అది చేశాడు అని చెప్పాడు.
అవును.
సరే మీరు ఆ బూతులు అవన్నీ విన్నారు, ఏదో రోజున ఆ డ్రగ్ మత్తులో అతను కొట్టి చంపేస్తే ఎవరు రెస్పాన్సిబుల్?
హ్మ్. జరగొచ్చు. తెలీదు కదా వాళ్ళకి ఏం జరుగుతుందో గూడా.
సో కాబట్టి ఆవిడ ఇచ్చిన కంప్లైంట్ ఇవ్వగానే తీసుకోవడం కాదు, ఫస్ట్ ఆవిడ డ్రగ్ టెస్ట్ చేసి ఆవిడ సంపూర్ణంగా డ్రగ్ ఫ్రీగా ఉందా లేదా అనేది దాని తర్వాతే కదా నువ్వు కంప్లైంట్ తీసుకోవాలి.
హ్మ్. అవును.
పిచ్చోడు వచ్చి కంప్లైంట్ ఇస్తే తీసేసుకుంటారు?
హ్మ్.
డ్రగ్స్ వాడేవాళ్ళు మద్యం మత్తులో ఇచ్చిన కంప్లైంట్లు తీసుకుంటారు?
హ్మ్. హ్మ్.
మీరు జస్ట్ ఆ రోజున లైవ్లో మీరు వినాలి. లైవ్ విన్నవాడు ఎప్పటికైనా, బుర్రన్నవాడు ఇంగితం ఉన్నవాడు ఎప్పటికైనా సరే అర్థమైపోద్ది.
అవును.
ఒక మామూలు మనిషి చేసే అదరగానే ఒక మీడియా ఆఫీస్కి వచ్చి అర్ధరాత్రి 11:30 ఆ టైంలో మనుషుల్ని వేసుకొచ్చి గట్టి గట్టిగా అరుపులు బూతులు ఇది చేస్తుంటే మామూలు మనుషులు ఎవరూ అలా చేయరు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అందులోనూ ఆడపిల్లలు ఎంత మద్యం మత్త డ్రగ్ మత్తులో చేసి బయటకు వచ్చిన నా మీద అటాక్ చేస్తే మళ్ళీ నా మీద కేసు పెడతారు.
హ్మ్. ఓకే.
సో మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీసులు ఇలాంటి వాళ్ళకి అడగగానే కేసులు పెట్టడం, వాళ్ళని భుజాన్ని వేసుకోవడం, వాళ్ళది ఇప్పటిదాకా కనీసం ఛార్జ్ షీట్ కాకపోవడం, వాళ్ళకి సంబంధించిన కోర్టులకు రాకపోవడం, వాళ్ళని సరైన శిక్షలు పడకపోవడం, వాళ్ళే రిటర్న్గా అందరి మీద ఇది పెట్టే ఇది ఉంటే జనాలకి ఏం డౌట్ వస్తుంది?
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఏమైనా కుమ్మక్క అయిపోయారా
హ్మ్.
అనిపిస్తుంది కదా.
ఓకే. అంటే డ్రగ్స్ విషయంలో గూడా చిన్నోళ్ళు, పెద్దోళ్ళు గాదు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు గాని, రాజకీయ నాయకులు గాని ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేస్తున్నారు. ఎందుకని వాళ్ళ దగ్గరికి ఎలా వస్తుందసలు?
అంటే వాళ్ళే కొన్ని ఇప్పుడు మన సెలబ్రిటీలు మనం చూస్తూ ఉంటాం అన్న, వాళ్ళే కొన్ని వీడియోస్ చేస్తారు.
అవి
డ్రగ్స్ యూజ్ చేయొద్దు చెప్తుంటారు. మరి అదే సెలబ్రిటీలు పక్కన వాళ్ళు వాడుతూ ఉన్నా కూడా ఎందుకు సజెస్ట్ చేయరు వీళ్ళంతా?
ఏం అది మనం అంత బ్రాడ్గా ఎలిగేషన్స్ చేసేస్తాం, మనకి సాక్ష్యాలు లేకుండా ఏదో ఒకటి చెప్పేస్తుంటాం మనం.
ఓకే.
కానీ అప్పుడప్పుడు కొంతమంది పట్టుబడ్డారని వార్తలు వస్తుంటాయి, పెద్ద సెలబ్రిటీ తమ్ముడు ఒక అతను ఎవరో పట్టుబడ్డారని ఇట్లా వస్తుంటాయి.
చూస్తూనే ఉంటాం కదా మన వీడియోలు.
సో పట్టుబడ్డం మంచిదే, బట్ పట్టుబడ్డ తర్వాత జరిగే తంత ఏంటి?
ఓకే.
బెయిల్ తీసుకొని బయటకు వచ్చేసి మళ్ళీ అదే పని చేసుకుంటూ ఉంటారా?
ఓకే.
కాదు కదా.
హ్మ్.
అదే జరుగుతుంది ఇక్కడ.
హ్మ్.
వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్ కేసులో 12 మంది అక్యూజ్డ్ ఉన్నారు, 12 మంది బయట ఉన్నారు ఇప్పుడు.
హ్మ్. ఓకే. ఓహ్!
ఓకే, మరి వీళ్ళందరూ కూడా కంప్లీట్గా దీని నుంచి బయటపడ్డారా?
హ్మ్.
ఈ నిన్న 20, ఇవాళంతా 20, 30, 27వ తేదీ ఫస్ట్ టైం కోర్టుకు వచ్చింది.
30 ఇయ్యాల. ఓకే.
ఎప్పుడు సంవత్సరం క్రితం జరిగిన కేసు ఇప్పుడు వచ్చింది.
ఓకే.
సో వీళ్ళందరూ అప్పుడులోనే బయటకు వచ్చేసారు, జైలు తీసుకుని.
బయటకొచ్చి రన్ అయితుంది ఇప్పుడు. సెంటర్ అది. వరలక్ష్మి.
ఆ సెంటర్ ఓకే, ఇప్పుడు అది చేతులు మారిందో ఏమైందో తెలియదు, బట్ దాంట్లో ఉన్న 12 మంది ఇప్పుడు బయటే ఉన్నారు.
హ్మ్. ఓకే.
తర్వాత వీళ్ళలో వీళ్ళకే గొడవలు వచ్చి ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకొని కొట్టుకొని వచ్చే ఇవన్నీ కూడా ఉన్నాయి.
హుహు. కానీ కేసయితే క్లారిటీ లేదు.
అదే అంటున్నా, మీరు ఒక మాట ఇచ్చారు ప్రభుత్వం, revanth reddy గారు ఒక మాట ఇచ్చారు, డ్రగ్స్ రహిత సమాజాన్ని నేను సాధించి చూపిస్తాను, డ్రగ్స్ ఫ్రీ హైదరాబాద్ చేస్తాను, డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ చేస్తాను అన్నప్పుడు మరి జస్ట్ ఏదో పట్టుకొని ఆన్ the spot bail ఇచ్చేసి పంపించేస్తే సరిపోతుందా?
మొన్నొచ్చింది. హ్మ్. హ్మ్. అవును. చెప్పారు. హ్మ్. అంతే కదా! వేస్ట్ కదా! పట్టుకోవడం కూడా వేస్ట్ కదా!
సరే, ఆన్ the spot కాదు, 45 రోజులు అయిపోయింది.
హ్మ్.
తర్వాత కోర్టుకి ఛార్జ్ షీట్ వేసి కోర్టు దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి శిక్ష పడేట్టు చేస్తేనే కదా
నెక్స్ట్ టైమ్ చేయకుండా ఉంటారు.
అది బయటికి రావాలి, అది గట్టిగా. అంతే, పట్టుకున్నారు వదిలేసి, పట్టుకున్నారు అయిపోయింది.
హ్మ్.
అది కాదు కదా.
ఓకే.
బ్యాట్ అని గట్టిగా ఒక దెబ్బ పడితే ఇంకోటి ఆగుతాడు.
హ్మ్.
మీరు మాట అయితే చెప్పారు, దాన్ని నిలబెట్టుకోవడానికి మీరు ఏం చేస్తారనేది వెయిట్ చేస్తున్నాం.
ఓకే అన్న. Thank you అన్న. మీ టైం మాకు కేటాయించినందుకు. Thank you. Thank you so much. మరొక గెస్ట్‌ని మీ ముందుకు తీసుకొస్తాను నెక్స్ట్ వీడియో కోసం. Thank you. Bye bye.